ఇండియా యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం యన్నంపేటలో ఉన్నటువంటి శ్రీనిధి యూనివర్సిటీ ఈరోజు SUCET Sreenidhi University of Common Entrance Test twenty twenty five పేరిట ఈరోజు స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కూడా అనేక ఆదేశాలు, నిబంధనలు ఉన్నాయి. ఏదైనా యూనివర్సిటీ కానీ, లేకుంటే ప్రైవేట్ కళాశాలలు, లేకుంటే యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా పూర్తిగా ఈ నిబంధనలకు లోబడి స్కాలర్షిప్ నిర్వహించాలంటే అనుమతి పొందాలి. ఈ అనుమతులు ఏవి పొందకుండా ఈరోజు ఒక్కొక్క విద్యార్థి నుంచి వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజును వసూలు చేసి ఈరోజు ఈరోజు అక్రమ విద్యా వ్యాపారాన్ని చేయడాన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇదే శ్రీని శ్రీనిధి యూనివర్సిటీ గత సంవత్సరం ఎటువంటి అనుమతులు పొందకుండా ఈ ఆ రోజు విద్యార్థులందరినీ కూడా మోసం చేసినటువంటి నేపథ్యం ఉంది. మరి ఇప్పుడు అదే యూనివర్సిటీలో కూడా ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరిట స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తే ఇరవై కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి స్కాలర్షిప్లు అందిస్తామని చెప్పి ఈరోజు యాజమాన్యం ఈరోజు సామాజిక మాధ్యమాల్లో అనేక ప్రత్యేకమైనటువంటి అనేక ఛానల్లో కూడా ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు వెచ్చిస్తున్నారు తప్ప ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు పూర్తిగా ఈ యూనివర్సిటీలో వాళ్ళకి అవకాశాలు దొరకట్లేదని చెప్పి మేము ఏఐవైఎఫ్గా ఆరోపిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఈ పరీక్ష నిర్వహణ మీద పూర్తి స్థాయి విచారణ చేపట్టి వీళ్ళు పూర్తి సమగ్ర విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని చెప్పి, కట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజులను కూడా విద్యార్థులకు వాపస్ చేయాలని చెప్పి అప్పటి వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఈ యూనివర్సిటీ కూడా ఇప్పటికీ ఎటువంటి అనుమతులు పూర్తిగా లేవు. ఒకవైపు యూనివర్సిటీ చూస్తే ఒకటే దారిలో రెండు ఈరోజు యూనివర్సిటీ నడుస్తూ ఉంది, అదేవిధంగా కళాశాల అంటే ఇంజనీరింగ్ కళాశాల నడుస్తూ ఉంది. ఇది పూర్తిగా ఏఐసిటి నిబంధనలకు విరుద్ధం అనేది స్పష్టంగా చెప్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా గత అనేక జడ్జిమెంట్లో కూడా P I Inamdar versus State of Maharashtra అనేటువంటి దాంట్లో కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఏదైనా యూనివర్సిటీ పరీక్ష నిర్వహించాలంటే కూడా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆయా రాష్ట్రాలకు సంబంధించిన యూనివర్సిటీలు ఏక వేదిక మీదకి వచ్చి పరీక్ష నిర్వహణ సెంటర్ ద్వారా నిర్వహించాలి. కానీ ఈరోజు వీళ్ళు ఇండివిజువల్గా కండక్ట్ చేయడాన్ని మేము ఏఐవైఎఫ్గా ఖండిస్తున్నాము. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ కళాశాల మీద, ఈ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాము.
అనధికార స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీనిధి యాజమాన్యంపై వెంటనే, అనధికార స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీనిధి యాజమాన్యంపై వెంటనే. సిగ్గు సిగ్గు, ఇరవై కోట్ల స్కాలర్షిప్ టెస్ట్ అంటూ అక్రమంగా టెస్ట్ నిర్వహించడం, పరీక్షలకు హాజరు చేయించడం.
వాపస్ చేయాలి శ్రీనిధి యూనివర్సిటీ విద్యార్థులు కట్టిన రిజిస్ట్రేషన్ ఫీజులు. చర్యలు తీసుకోవాలి రాష్ట్ర ఉన్నత విద్యా మండలి శ్రీనిధి యూనివర్సిటీ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి శ్రీనిధి యూనివర్సిటీ పై వెంటనే పోరాడతాం. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు. Down down Sreenidhi University management, down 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 Sreenidhi University management. జిందాబాద్ ఏఐవైఎఫ్, జిందాబాద్ ఏఐవైఎఫ్. రద్దు చేయాలి అనధికార స్కాలర్షిప్ స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్న శ్రీ చైతన్య శ్రీనిధి యూనివర్సిటీ నిర్వహిస్తున్న స్కాలర్షిప్ టెస్ట్ ను. సిగ్గు సిగ్గు. స్కాలర్షిప్ టెస్ట్ల పేరిట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులను మోసం చేయడం. చర్యలు తీసుకోవాలి సాంకేతిక ఉన్నత విద్యా మండలి వెంటనే. విచారణ జరపాలి శ్రీనిధి యూనివర్సిటీపై వెంటనే. జిందాబాద్ ఏఐవైఎఫ్, జిందాబాద్ ఏఐవైఎఫ్.